Bollywood movie War 2 pre climax shooting పూర్తయింది. ఇక డిసెంబర్లో క్లైమాక్స్ ఫైట్ని షూట్ చేసే పనిలో ఉంది ఫిలిం టీం. ఎన్టీఆర్ అయితే వార్ 2ని పూర్తి చేసే వరకు ముంబైని వదిలేలా లేడు. ఇంతలో తన కోసం సీన్లోకి వచ్చింది 500 కోట్ల స్త్రీ. విచిత్రం ఏంటంటే సేమ్ లేడీని పుష్ప 2లో సింగిల్ సాంగ్కి తీసుకోవాలనుకున్నారు. ఆల్మోస్ట్ ఇక సాంగ్ షూటింగ్ కూడా అనుకున్నారు. కానీ ఆ లేడీ అంతగా శ్రద్ధ చూపించలేదని కమెంట్స్ వచ్చాయి. కట్ చేస్తే వార్ 2లో ఎన్టీఆర్ సరసన మెరిసేందుకు రెడీ అయింది. ఆల్రెడీ 500 కోట్ల వసూళ్లు రాబట్టిన స్త్రీ మూవీతో స్వింగ్లో ఉన్న శ్రద్ధా కపూర్ హిందీలో ఎన్టీఆర్కి కలర్ఫుల్గా welcome చెబుతోంది. కానీ ఎందుకనో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి హ్యాండ్ ఇచ్చింది. వార్ 2 సాంగ్ వల్లే పుష్ప 2కి గుడ్ బై చెప్పిందా? Take a look.
NTR War 2 movie ఎప్పుడైతే కమిట్ అయ్యాడో ఇప్పుడు ఆ సినిమా షూటింగ్ పూర్తయ్యే టైం వచ్చేసరికి అసలు లెక్కలన్నీ మారిపోయాయి. వార్ 2లో ఎన్టీఆర్ అనగానే మొదట్లో ఇది తారక్కి ప్రమోషన్ అన్నారు. కట్ చేస్తే దేవర మాస్ బ్లాక్ బస్టర్ తర్వాత లెక్కలన్నీ మారిపోయాయి. వార్ 2 మూవీలో ఎన్టీఆర్ ఉండడం కాదు, ఎన్టీఆర్ మూవీలో వార్ 2 టీం అనేంతగా తనకి నార్త్లో ఇమేజ్, మార్కెట్తో మైలేజ్ పెరిగిపోయింది. దీనికంతటికీ కేవలం దేవర హిట్ అవ్వడం మాత్రమే కారణం కాదు. నార్త్ ఇండియాలో ప్రభాస్ను కూడా మించేలా సింగిల్ మాస్ మూవీతో ఎన్టీఆర్ భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకోవడంతో సీన్ మారింది. కారణం ఏదైనా ఇప్పుడు ఎన్టీఆర్ లెవెల్ నార్త్లో పెరిగినట్టే కనిపిస్తోంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ వార్ 2లో ఐటమ్ సాంగ్కి శ్రద్ధా కపూర్ సై అనడమే. రీసెంట్గా తనకి పుష్ప 2 టీం ఆఫర్ చేసింది. తను ఏకంగా 8 కోట్లు అడిగిందని సింగిల్ సాంగ్కి అంతెందుకని టీం అనుకుంది. కట్ చేస్తే 2 రోజులే డేట్లు ఇస్తానంటూ కండిషన్ కూడా పెట్టింది. ఇప్పుడు వార్ 2లో ఎన్టీఆర్తో కలిసి చిందేసేందుకు నో కండిషన్స్, కేవలం 3 కోట్లకే ఐటమ్ సాంగ్ చేసేందుకు రెడీ అయిపోయింది. అసలే స్త్రీ మూవీతో 500 కోట్లు రాబట్టిన హీరోయిన్ గా దూసుకెళ్లిన తను 8 కోట్లొద్దు 3 కోట్లు చాలంటూ సింగిల్ సాంగ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే కారణం ఆ పాట తనకి పాన్ ఇండియా లెవెల్లో ప్లస్ అవుతుందని. పేరు వస్తోంది అంటే రెమ్యూనరేషన్లో రేషన్ ఇవ్వడానికి కూడా స్టార్స్ రెడీ అవుతారు. ప్రెజెంట్ వార్ 2 విషయంలో శ్రద్ధ అందుకే మరింత శ్రద్ధ చూపిస్తోందట. విచిత్రం ఏంటంటే వార్ 2లో విలన్ గా తారక్ వేసేది ఆల్మోస్ట్ లెంథీ గెస్ట్ రోల్ లాంటిదన్నారు. మెల్లిమెల్లిగా తన పాత్రని పెంచడమే కాదు, ఏకంగా ఇది ఎన్టీఆర్ మూవీ అనేంతగా లెక్కలు మారాయి. హృతిక్, శ్రద్ధ అంతా తన మూవీలో గెస్ట్లుగా నటిస్తున్నారేమో అనేంతగా జనాల్లో అభిప్రాయాలు మారుతున్నాయి.